కరోనా కొత్త వేరియంట్ ప్రమాదకరమా? దీని లక్షణాలేంటి? టీకాలు పనిచేస్తాయా? కరోనా వైరస్ వ్యాప్తి తగ్గిపోయిందనుకున్నా ఏదో ఒక వేరియంట్ రూపంలో ఇది మళ్లీ తెరపైకి వస్తోంది. సింగపూర్, అమెరికా, చైనాలలో కొత్త సబ్ వేరియంట్ జేఎన్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో వెలుగు చూపిన జేఎన్ వ్యాప్తిపై కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు హెచ్చరిక జారీ చేసింది. జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ప్రభుత్వ యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని కోరింది. జేఎన్ సోకితే లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది ప్రమాదకరమా? దీనిని ఎదుర్కోవడంలో ఇప్పటికే ఉన్న వ్యాక్సిన్లు పనిచేస్తాయా? జేఎన్ లక్షణాల గురించి తిరుపతికి చెందిన పల్మనాలజిస్ట్ సి భాస్కరబాబు బీబీసీతో మాట్లాడుతూ ఇది సోకిన వారికి జలుబు తీవ్రంగా ఉంటుందన్నారు. విపరీతమైన దగ్గు, ఆయాసం వస్తుందని చెప్పారు. జ్వరంతో ఈ లక్షణాలు మొదలవుతాయన్నారు. పిల్లి కూతలు కూడా వస్తాయని తెలిపారు. న్యూమోనియా తరహా లక్షణాలకు దగ్గరగా తీసుకువెళ్తుందని, కానీ ఆ దశకు చేరుకోకపోవచ్చని చెప్పారు. ఈ లక్షణాలు పూర్తిగా తగ్గడానికి రెండు నుంచి మూడు వారాలు పడుతుందని ఆయన తెలిపారు. డాక్టర్లు సూచించిన యాంటీబయాటిక్స్ వాడాలని చెప్పారు. పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవడం ద్వారా త్వరగా దీని నుంచి కోలుకోవచ్చన్నారు. ఇది కోవిడ్ పంతొమ్మిది సెకండ్ వేవ్ అంత ప్రమాదకరం కాదని, కొన్ని జాగ్రత్తలతో జేఎన్ బారిన పడకుండా ఉండొచ్చని డాక్టర్ భాస్కరబాబు సూచించారు. దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదని, ధైర్యంగా ఎదుర్కోవచ్చని ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. ప్రజలందరూ మాస్కులు ధరించడం ద్వారా దీని బారిన పడకుండా ఉండవచ్చు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయకూడదు. చల్లటి పదార్థాలు తినకూడదు. సిగరెట్లు, ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. దగ్గేటప్పుడు ఖచ్చితంగా చేతిని కానీ చేతి రుమాలును కానీ అడ్డుపెట్టుకోవాలి అని సూచించారు. ఒకవేళ జేఎన్ సోకినట్టు గుర్తిస్తే మొదట నాలుగైదు రోజులు వైద్యులు సూచించిన విధంగా మందులు వాడటంతో పాటు పూర్తి విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ భాస్కరబాబు చెప్పారు. ఆర్టీపీసీఆర్ టెస్టులు ఎక్కువగా చేయాలన్న కేంద్రం. జేఎన్ సోకినప్పుడు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందనే సంకేతాలు ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఆర్టీపీసీఆర్ పరీక్షల ద్వారా దీనిని కనిపెట్టవచ్చని రాష్ట్రాలకు జారీ చేసిన అడ్వైజరీలో పేర్కొంది. గతంలో జారీ చేసిన కోవిడ్ పంతొమ్మిది మార్గదర్శకాలనే అమలు చేయాలని కోరింది. ముఖ్యంగా ఆర్టీపీసీఆర్ టెస్టులు ఎక్కువగా చేయాలని కోరింది. కొత్త వేరియంట్లను సకాలంలో గుర్తించే ప్రయత్నం చేయాలని కోరింది. ఇక జిల్లాల వారీగా కేసుల తీవ్రతపై దృష్టి సారించి ఎప్పటికప్పుడు సమాచారాన్ని పర్యవేక్షించాలని చెప్పింది. జిల్లాల వారీగా ఆస్పత్రులకు వచ్చే I L I influenza like illness, SARI severe acute respiratory illness రోగులను నిరంతరం పర్యవేక్షించాలని సూచించింది. ఈ వివరాలను ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్లో నమోదు చేయాలని, కేసుల పెరుగుదలను తొలి దశలోనే గమనించాలని చెప్పింది. కోవిడ్ పరీక్ష మార్గదర్శకాల ప్రకారం అన్ని జిల్లాల్లో తగిన పరీక్షలు నిర్వహించాలి. అందులో కేంద్ర ప్రభుత్వం సిఫార్సు చేసిన నిష్పత్తి ప్రకారం ఆర్టీపీసీఆర్, యాంటీజెన్ టెస్టులు నిర్వహించాలని ఆదేశించింది. వరుసగా పండుగలు రానున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది.
దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరింది. జేఎన్ను ఎదుర్కోవడానికి కోవిడ్కు అనుమతించిన అన్ని రకాల టీకాలు వాడొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది.